హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు మనం రవి హైబ్రిడ్ సీడ్స్ వారి బ్యాడిగి రకమైనటువంటి RHS Byadgi 6263 అనే రకాన్ని మనము చూడ్డానికి వచ్చాము. ఈరోజు తేదీ వచ్చేసి 13 నవంబర్ 2025 అండి. మనమున్న ప్రదేశం వచ్చేసి హులేబీడు విలేజ్, హులేబీడు గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లాలోని బోయ శేఖన్న గారి పొలంలో ఉన్నాము. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్న పైరు వచ్చేసి ఎగ్జాక్ట్గా 120 డేస్, 120 నుంచి 125 డేస్లో ఉంది. ఆల్రెడీ ఒక కోత కోసిన పైరు మీకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. చూడొచ్చు మీరు కాప్ సెట్టింగ్ విధానం కానీ, తర్వాత కాయ సైజులు కానివ్వండి, తర్వాత కాయ నాణ్యత అంటే సైజు, పొడవు, తర్వాత కాయ నాణ్యత ఎలాంటి అంత్రక్నోస్ లేకున్నట్టు అంటే మచ్చ తెగులు. ఈసారి వర్షాలు కనుక చూసుకున్నట్లయితే మీరు వర్షాలు ఎక్కువయ్యి చాలా వరకు పంటలన్నీ కూడా డ్యామేజ్ అయిన పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం అన్ని చోట్ల కూడా. కానీ రవి హైబ్రిడ్ సీడ్స్ వారి బ్యాడిగి రకమైనటువంటి 6263 అనే రకాన్ని కనుక చూసుకున్నట్లయితే ఆ 6263 అనే రకం కూడా అంత్రాక్నోస్ అంటే మచ్చ తెగులను చాలా వరకు తట్టుకొని ఈరోజు ఒక కోత తర్వాత కూడా మీకు ఇట్లా కనిపిస్తూ ఉంది. అదే దాన్ని మరి ఈయన వేసిన పొలం మొత్తం వచ్చేసి 1.5 ఎకరా వేశారు. ఈ 1.5 ఎకరా కూడా అలాగే చిన్నప్పటి నుంచి మొక్క కూడా పెరిగే విధానం కానీ, తర్వాత వాతావరణ పరిస్థితులను తట్టుకొని, అంటే మనం కొట్టిన మందులు రిసీవ్ చేసుకొని, కొట్టిన తర్వాత మందులు ఎలా పనిచేస్తాయి, తర్వాత మొక్క ఎలా రిసీవ్ చేసుకొని దాన్ని చేసుకుంటాననే విధానం చూసుకుంటే మొక్క చాలా అద్భుతంగా కింద నుంచి కాప్ సెట్టింగ్ అవుతుంది. యాక్చువల్గా వేరే బ్యాడిగ సెగ్మెంట్లో వేరే కంపెనీ దాన్ని చూసుకుంటే కనుక మనము చాలా దూరంగా అంటే అదేమంటారంటే ఎక్కువ రోజుల తర్వాత కాపు సెట్ అయ్యి పంట పండే అవకాశాలు ఉన్నాయి. కానీ రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది RHS Byadgi 6263 కనుక చూసుకున్నట్లయితే మీరు 60 రోజుల నుంచి కూడా కాపు సెట్ అవుతూ మనకి ఇప్పుడు చూసాం కదండి, 120 డేస్ అన్నారు ఇప్పుడు ఫార్మరు. 120 నుంచి 125 డేస్లో ఒక కోత కూడా కోసేశారు. ఆ కోత కోసిన ఇప్పుడు ఒక కటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు మొత్తం ప్లాట్ కనుక మీరు చూసుకున్నట్లయితే ఎక్కడ చూసుకున్నా కూడా ఆ ప్లాట్ ఒకే విధంగా పెరుగుతూ తర్వాత అన్ని చోట్ల కూడా ఒకే విధంగా కాపు సెట్ అయ్యి మళ్ళీ రైతుకి మంచి దిగుబడినిచ్చే రకం కాబట్టి రైతు సోదరులందరూ గమనించాలి. కింద నుంచి కూడా కాపు సెట్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే ఒక్క చోట కాకుండా ఏ చెట్టు చూసుకున్నా కూడా కింద నుంచి కాపు సెట్ అయ్యి ఇట్లా పక్క పక్కన లింకులు ఒక్కో దగ్గర చూడు మూడు నాలుగు కాయలు కూడా కనిపిస్తాయి అనమాట. కింద నుంచి ఒకే సెట్టింగ్ అవుతూ కింద ఆల్రెడీ కాపు తెంపింది. ఇది ఆల్రెడీ ఒక కోత అయిపోయింది. ఆ కోత తర్వాత కూడా నీకు చూడొచ్చు, ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు, కాపు సెట్ అయ్యే విధానం చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అంటే మామూలుగా బ్యాడిగి రకాలు చాలా లేటుగా కాపు సెట్ అయ్యి తర్వాత రైతులు ఇబ్బంది పాలయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది 6263 కనుక చూసుకున్నట్లయితే మీరు చాలా అద్భుతంగా తొందరగా కాపు సెట్ అయ్యి తర్వాత మార్కెట్లోకి తొందరగా కూడా మనకి పోవడానికి అవకాశం ఉండే రకము మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారి 6263. అదేవిధంగా మీకు టోటల్ ప్లాట్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాము. ఒకసారి చూపించండి. చూడొచ్చు, ఏ చెట్టు చూసుకుని ఇక్కడ అట్లా ముందుకు రండి. చూడు, పైన వరకు ఒకటే కాపు సెట్టింగ్ అండి. కింద నుంచి కూడా ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు. సైజులు కూడా ఏం మాత్రం తగ్గలే. చూపించు, అట్లా ముందుకు రండి. ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు, చూడొచ్చు. కింద నుంచి ఒకటే సెట్టింగ్ అండి. ఇదో రండి, ఇట్లా ముందుకు రండి. అంటే రైతులు ఏమనుకుంటారంటే ఏడో పట్టించోటి ఒకటే చూపిస్తారనే ఆలోచన వాళ్ళకు ఉండొచ్చు. అందుకనే మనం చెట్టు చెట్టు చూపించే ప్రయత్నం చేస్తాం. కొద్ది నిదానంగా, చెట్లు ఇరిగిపోతున్నాయండి. దయచేసి రైతులు కూడా గమనించాలి. చెట్లు గిట్ల పట్టుకుంటే కొద్దిగా ఎక్కువ కాపు ఉంది కాబట్టి కొద్దిగా డ్యామేజ్ అవుతుంది అనే ఉద్దేశంతో నిదానంగా తీస్తూ ఉన్నాము. ఒకసారి చూపించాను నిదానమైన. కింద నుంచి ఒకసారి చెట్టు ఎత్తు, ఇక్కడ చూపించు. చూడొచ్చు, ప్రతి చెట్టు కూడా అట్లే పట్టింది కాపు.
విరిగిపోతుంది అది.
ఇట్లా ముందుకు రండి. చూడొచ్చు, ఇక ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు. కింద నుంచి కాపు సెట్టింగ్ అండి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇదో దగ్గర దగ్గర కాపు చాలా ఎక్సలెంట్గా ఉంది. తర్వాత ఈ వెరైటీకి వచ్చేసి కొద్దిగా పూతల పురుగు అంటారు దాన్ని. ఆ పూతల పురుగు కూడా చాలా వరకు తట్టుకుని ఎక్కడ కూడా గొంటు కాయలు కానీ లేకున్నట్టు కొద్దిగా తట్టుకుంటుంది. చూడొచ్చుగా, చూపిస్తున్నాడు రైతు. ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు మీరు. చూడొచ్చు, ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు. ఇదో కింద పడిపోయింది ఈడ.
ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు మీరు. ప్రతి చోట కూడా అట్లే కాపు సెట్టింగ్. ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు. ఇదో కాపు దగ్గర దగ్గర, ఒక్కో దగ్గర ఒక్కో దగ్గర 10 కాయలు ఉంటాయి. లింకులు కూడా చాలా దగ్గర దగ్గర ఉంటాయి. టోటల్ ప్లాట్ కూడా చూడొచ్చు మీరు. చూడండి. సరే, ఇదే విషయాన్ని కూడా మన రైతు మరి ఈ వాళ్ళ మాటల్లో కూడా ఎలా ఉంది, ఏం కథ అనే విషయాన్ని తెలుసుకుందాము. అన్న, ఇక్కడ రండి. మీ అన్న, నమస్తే.
నమస్తే.
మీ పేరు?
శేఖర్.
షేక్ అన్న. ఏ ఊరు మీది?
ఒలేపేట సార్.
ఒలేబిడి. కొద్దిగా ఇట్లా రండి. ఓ. హులేబిడా?
ఒలేపేట.
సరే, ఏ ఏ మండలం మీది?
ఇది ఆలూరు మండలం.
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
సరే, ఏ వెరైటీ వేశారు మీరు?
ఇది రవి సీడ్.
రవి సీడ్ వేశారు. రవి సీడ్స్లో 6263 వేశారు.
62.
సరే, ఇప్పుడు ఎన్ని రోజులైంది పంట?
120 రోజులు అయింది.
120 రోజులైంది. కోత తెంపారా?
కోత తెంపినాం.
సరే, ఎన్ని ఎకరాలు వేశారు?
ఎకరన్నర వేసినాం.
ఎకరన్నర. ఇప్పుడు కోత తెంపిన కోత ఎన్ని క్వింటాలు కావచ్చు?
10 క్వింటాలు కావచ్చు.
10 క్వింటాల దగ్గర అవుతుంది. సరే, మొత్తం మీరు పంట కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఎన్ని క్వింటాలు వచ్చేది అవకాశం ఉంది?
కోతకు 10 క్వింటాలు పడుతుంది.
కోతకు 10 క్వింటాలు పడుతుంది. ఆహా, అలా కాదు. మొత్తం ఇప్పుడు టోటల్ ప్లాట్ మీరు పండిన పంటను చూస్తున్నారు కదా, మొత్తం ఎన్ని క్వింటాల వరకు కావచ్చు?
టోటల్ 50 క్వింటాలు కావచ్చు.
50 క్వింటాల వరకు మీకు కావచ్చని నమ్మకం ఉంది.
నమ్మకం.
సరే, ఇప్పుడైతే 10 క్వింటాలు కోసారు.
కోసాం.
సరే సరే, మరి ఎలా ఉంది వెరైటీ?
వెరైటీ బాగానే ఉంది సార్.
రైతులకి ఏం చెప్తారు?
రైతులకి రమ్మని ఎవరున్నా రైతులకి పొలం చూసి డీటెయిల్ కనుక్కమ్మా.
సరే, మొత్తానికి రైతులు వేసుకోవచ్చు అంటావు గట్టిగా?
వేసుకోవచ్చు.
సరే సరే, మీరు రవి సీడ్ వేయడం వల్ల, రవి సీడ్లో బ్యాడిగి వేయడం వల్ల సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నాం సార్.
సరే సరే, ధన్యవాదాలు అన్న.
ధన్యవాదాలు.
రైట్, సరే అండి, తెలుసుకున్నాం కదా. మరి రైతు సోదరులందరూ కూడా రవి హైబ్రిడ్ సీడ్స్ వారి 6263 అనే రకాన్ని వేసుకొని మంచి దిగుబడులు సాధిస్తారని మేము కోరుకుంటూ ధన్యవాదాలు.